తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు మనం వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకుంటాం. అయితే ఆ ముడుపు కట్టేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ, కొన్ని నియమాలు పాటిస్తూ ముడుపు కడితే స్వామి అనుగ్రహం వల్ల ఎంత కష్టమైనటువంటి సమస్య అయినా సరే దాని నుంచి తొందరగా బయటపడచ్చు. మనకు సమస్యలకు చక్కటి పరిష్కార మార్గం లభిస్తుంది. స్వామికి ముడుపు ఎలా కట్టాలంటే, తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు ఒక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ తెలుపు రంగు వస్త్రాన్ని పసుపు కలిపిన నీళ్లల్లో ముంచండి. దాన్ని తీసి ఆరబెట్టండి. అలా ఆరిన తర్వాత ఆ వస్త్రం పసుపు రంగు వస్త్రం అయిపోతుంది. ఆ పసుపు రంగు వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టండి. అలా నాలుగు వైపులా కుంకుమతో బొట్లు పెట్టాక 11 రూపాయి బిళ్ళలు లేదా 21 రూపాయి బిళ్ళలు లేదా 54 రూపాయి బిళ్ళలు లేదా 108 రూపాయి బిళ్ళలు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఆ వస్త్రంలో ఉంచి మూట కట్టాలి. మూట కట్టేటప్పుడు ఆ మూటకి 3 ముళ్ళు వేయాలి. అయితే ఈ 3 ముళ్ళు వేసేటప్పుడు ఒక్కొక్క ముడి వేస్తూ మీకున్నటువంటి సమస్యను స్వామివారికి చెప్పుకోవాలి. ప్రతి ముడికి కూడా మీకున్నటువంటి సమస్య చెప్పుకుంటూ 3 ముళ్ళు వేసి ముడుపు కట్టాలి. అంతేకాకుండా ముడుపు కట్టే ముందు మీరేం చేయాలంటే, ఇంట్లో గణపతి ఫోటో దగ్గర కొబ్బరి నూనె దీపారాధన చేయాలి. 5 ఒత్తులు విడిగా వేసి గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపారాధన చేసి గణపతికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతయే నమః అని 21 సార్లు చెప్పుకొని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నామని గణపతికి చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా పసుపు రంగు వస్త్రం తీసుకొని కుంకుమ బొట్లు పెట్టి రూపాయి బిళ్ళలుంచి 3 ముళ్ళు వేసి ముడుపు కట్టాలి. గణపతిని పూజించి వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే ఆ ముడుపు వల్ల స్వామి తొందరగా అనుగ్రహిస్తాడు. ఎంత కష్టం ఉన్నా దాని నుంచి బయటపడచ్చు. అంతేకాకుండా 3 ముళ్ళు వేసేటప్పుడు కోరిక చెప్పుకున్న తర్వాత ఆ ముడుపుని మీ పూజా మందిరంలోనే ఉంచి వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవాలి. అంటే 108 నామాలు చదవాలి, గోవింద నామాలు చదవాలి. ఆ తర్వాత పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం. పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఇలా ముడుపు కట్టాలి. మీ కోరిక తీరిన తర్వాత ఆ ముడుపు తీసుకొని తిరుమలకు వెళ్ళి హుండీలో ఆ ముడుపు వేసేటప్పుడు ఆ ముడుపులో ఉన్నటువంటి ధనంతో పాటుగా వడ్డీ కూడా ఎంతో కొంత కలిపి హుండీలో వేయాలి. చాలామంది కేవలం ఆ ముడుపు మాత్రమే తీసుకుని వెళ్ళి హుండీలో వేస్తారు. అయితే ఆ ముడుపు హుండీలో వేసేటప్పుడు దానితో పాటుగా ఇంకొంత ధనాన్ని కలిపి దాన్ని వడ్డీ ఇస్తున్నట్లుగా స్వామివారికి చెప్పుకొని హుండీలో వేయాలి. ఇలా ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకుంటే స్వామి అనుగ్రహం వల్ల ఎంత కష్టమైనటువంటి సమస్య వచ్చినా సరే దాని నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. దాంతోపాటుగా శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపం పెడితే కూడా మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. బియ్యం పిండి బెల్లం తురుము కలిపి ఒక ప్రమిదలాగా తయారు చేసి శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర ఆవు నెయ్యి పోసి ఆ ప్రమిద దీపాన్ని వెలిగించండి.
ఈ బియ్యపిండి దీపాన్ని శనివారం వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర వెలిగిస్తే ఎంత కష్టమైన సమస్య ఉన్నా సరే వెంటనే స్వామి అనుగ్రహం వల్ల ఆ సమస్యకు చక్కటి పరిష్కార మార్గం లభిస్తుంది. అంతేకాకుండా మీకు తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి దళాలతో అర్చన చేయించుకొని ఓం గోవిందాయ నమః ఈ చిన్న నామం చెప్పుకుంటూ ఆలయంలో 21 ప్రదక్షిణలు చేయండి. గోవిందనామం చెప్పుకొని ప్రదక్షిణలు చేస్తే కష్టాల నుంచి సులభంగా బయటపడచ్చు. కలియుగ దైవం.